నేను బైబిల్ పనికి మాలింది అన్నాను, బోల్డ్ సార్లు అన్నా. మరి నాతో సారీ చెప్పించండి అని కూడా అన్నా. ఆ పని చేయొచ్చు కదా, ఆ పని చేయలేక కదా నువ్వు డొంక తిరుగుడు పనులన్నీ చేసేది. ఇంకో జోకు, మా వాడు ప్రేమమయుడు ప్రేమిస్తారంటారు, నీకు తెలుసు నన్ను ఎలా తిడతారు. అందుకే నేనేమంటా
అంటే ఒక్కరిద్దరు తిడితే అందరినీ అన అనడం కరెక్ట్ కదా?
లేదుగా, ఒక్క ఒకటి ఇద్దరుగా
ఇప్పుడు హిందువులలో కూడా డేరా బాబా లాంటి వాళ్ళు ఉన్నారు,
మనం వ్యతిరేకిస్తాంగా, మనం వ్యతిరేకిస్తాం మనం వ్యతిరేకిస్తాంగా
స్వామి నిత్యానంద స్వామి లాంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ దాంట్లో కూడా క్రైస్తవ్యంలో కూడా కొంతమంది దొంగలు ఉన్నారు. అట్లానే అందరు దొంగలు కాదు కదా అంటున్నాను నేను.
కాదు. క్రైస్తవే దొంగ మతం అంటుంటే, బైబిలే పనికి మాలింది అంటుంటే.
క్రైస్తవ్యమే ఇట్లా అన్న కరెక్టే. నాకు గురూజీగా మీరు.
సరే నాన్న, సరే నీ దగ్గరికి వద్దాం. నీ ప్యాంట్ కలర్ ఏంటి?
నల్లది.
నీ చెప్పులు కలర్ ఏంటి?
బ్లాక్.
ఇది దీని కలర్ ఏంటి?
బ్లాక్.
ఇప్పుడు నువ్వు కాదంటే నువ్వేంటి? క్రాక్ కదా. బ్లాక్ని బ్లాక్ కాదంటే క్రాకే కదా నాన్న. అట్లా ప్రాక్టికల్. పోనీ ఇప్పుడు మనం రీసెంట్ టాపిక్లోకి వద్దాం.
ఓకే.
లాస్ ఏంజల్స్లో ఏమైంది? ఏమైంది? తగలబడిపోయింది కదా, తగలబడిపోయింది. ఎవరు తగలెట్టారు? ఎందుకు తగలెట్టారు? దాని మీద ఈ గొర్రె సైంటిస్టులు పెద్ద పరిశోధన చేశారు. ఎవరు తగలెట్టారు? అక్కడ ఏదో మీటింగ్ జరిగిందంట హాలీవుడ్లో. జరిగితే there is no God అన్నాడంటే ఎవడో. Who is your hero అంటే my parents అని ఒకడు, my friends అని ఒకడు, గాడ్ is not hero అని ఏదో అన్నాడంట. అందుకని గాడ్ కోపం వచ్చిందని తగిలేశాడు.
అట్లా జరగదుగా మరి.
నేను ఊరికే పాటలు పాడతానా? పా పాట పాడమంటావా వద్దా?
ఒక పాటలు.
గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే. బీ ప్రాక్టికల్ నానా, whether you are Christian or Muslim, Hindu, be practical.
Right. అంటే క్రిస్టియన్ల మీద మీకు కక్ష ఎందుకు?
అంతే.
క్రిస్టియన్లు అంటే మీ కోపం ఎందుకు? క్రిస్టియన్లు ఏం చేస్తే మీ మీరు సాటిస్ఫై అవుతారు అని అంటే
ఇంప్రాక్టికల్ నాన్న. నాన్న నువ్వు నువ్వు సరే, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఇంకొక ఉదాహరణ ఇస్తా. ప్రభాసు నువ్వు పక్క పక్కన పెడదాం, ఎవరు పొడుగు?
ప్రభాస్ ఉంటాడు.
నువ్వు ఇక్కడ ప్రభాస్ లేడు కాబట్టి నేనే పొడుగు అంటే ఎలా?
కాదు, కరెక్ట్ కాదు అది.
మేం చెప్పేది అదే కదా నాన్న. నువ్వు కరెక్ట్ కాని దాన్ని కరెక్ట్ అంటున్నావు, అది కరెక్టు.
సో అందుకోసమే కోపం అంతేనా?
చూడండి, నువ్వు గమనించు. నువ్వు సుబ్బారావు కొడుకుని ఇంటర్వ్యూ చేసావా లేదా? ఎవరు సుబ్బారావు కొడుకు? అలా చెప్తే ఎలా తెలుస్తుంది? విజయ్ కుమార్ అనాలి.
ఓకే
విజయ్ కుమార్ని చేసావు, నీ వల్లనే లోకానికి తెలిసింది ఈ సన్ ఆఫ్ సుబ్బారావు అని. అర్థమైందా?
ఓకే,
క్రాంతి వల్లనే తెలిసింది. మామూలుగా నేను ఒక జనరల్ డైలాగ్ ఒకటి ఉండి, ఏంటిది, వాళ్ళు మనకే పుట్టారు అంటుంటాను కదా, దాన్ని నువ్వు చక్కగా నువ్వు దాన్ని ఎలాబరేట్ చేసావు.
అవును, బహిర్గతం చేసినాను. ఓకే
నేను అన్న ఒక పదానికి ఒక మంచి ఉదాహరణ ఇచ్చావు నువ్వు.
ఓకే.
ఓకే, ఈ సుబ్బారావు కొడుకు వాళ్ళ నాన్న ఎవరో చెప్పాడు, రఘునందనరావు ఏదో చెప్పాడు. ఇప్పుడు నేను చెప్పిన మాట ప్రాక్టికలా కదా, నిజమా కాదా?
కానీ వాళ్ళ నమ్మకాలు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు.
చచ్చే మాకు అభ్యంతరం లే. ఇప్పుడు ఇన్ని మాటలు ఎందుకు? నువ్వు రాత్రి భోజనమా టిఫినా
ఇప్పుడా టిఫినే చేస్తా.
కదా?
అవును.
వీడుండి గురూజీ మీరు భోజనం సరిగా చేయలే కదా, నేను ఉప్మా చేసుకుందాం అన్నాడు. చేసుకోండి అన్న. కాదు మీరు తినాలన్నాడు. నేను తిన్నాను. ఎందుకని? నా నియమం ఒప్పుకోదు. ఇప్పుడు ఏవో పండ్లు తిన్నాను అంతే కథం. ఏ నువ్వు కూడా పండ్లు తినాలి Kranthi, what right I have. అట్లా వీళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నాం?
ఓకే. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే వ్యతిరేకించండి, తప్పులేదు, విధానపరంగా వ్యతిరేకించండి, కానీ వ్యక్తులను దూషించడం, వ్యక్తుల
అంతే మంది మనం చేయంగా, మనం ఎక్కడ చేయంగా చూపించు.
వ్యక్తులను విపి రెడ్డి అని అన్నారు మీరు, విపి రెడ్డి అని అన్నారు, అది దూషించినట్టు కాదు.
ఆయన పేరు విపి గాడు అన్నానా? చెప్పు, విపి గాడు అన్నానా?
ఇప్పుడు అంటారుగా
చచ్చ నేను అనలేదు అంటున్నాను నాన్న.
అనలేదు అని అంటున్నారు.
నువ్వు విపి రెడ్డి అన్నారంటున్నావు, విపి గాడు అని నేను అనలేదు కదా అంటున్నా. నేను విపి గాడు
అంటే మీరు ఎట్లుంటుంది తెలుసా, అంటే మీ ముందు ఏదైనా ఓపెన్గా మాట్లాడవచ్చు కాబట్టి, అంటే తిట్టను పోరా డాష్ కోడ్ కానట్టు ఉంటుంది మీ ముచ్చట అంతా కూడా.
నాన్న, నేను దేన్ని వ్యతిరేకిస్తున్నా నువ్వు గమనించాలి. బైబిల్ని కానీ లేదా వాళ్ళని కానీ ఎందుకు వ్యతిరేకిస్తున్నాను అన్నదానికి, ఇప్పుడు మీ నాన్న పేరు ఏమిటి?
శంకర్.
ఒక ఒక నాలుగేళ్ల క్రితం సూర్యాపేట నుంచి ఓ గొర్రె ఫోన్ చేశాడు. ఏం పేరు అన్న? శామ్యూల్ అన్నాడు. చెప్పండి సార్ అన్నాను. ఇంకా వీళ్ళు ఫోన్ ఎందుకు చేస్తారు నాకు, నువ్వు మా బైబిల్ తిట్టినావు అండి కదా. శామ్యూల్ గారు చెప్పండి మీరు ఏం చేస్తారన్న. టీచర్. మీరు ఎన్నాళ్ళు అయింది సార్ ఇటు వచ్చి అన్న ఈ మార్గం, what they called fifteen years, పదిహేను ఏండ్లు అయింది. అప్పటికి మీ నాన్నగారు బతుకున్నారా అన్న. లేలే మా నాన్నగారు చనిపోయినారు అన్నాడు. ఇప్పుడు చెప్పండి sir, according to your belief మీ నాన్నగారు ఎక్కడికి వెళ్తారు అన్న. ఏం ఆన్సర్ వద్దు చెప్పు, నువ్వు చెప్పు నాన్న.
ఏమంటారు, స్వర్గానికి అంటాడా ఆయన? అన్నది స్వర్గానికి అంటున్నా,
ఈ శామ్యూల్ అనే అతను గొర్రెగా మారాడు. ఇతని పేరు శ్యామసుందర్రావు. శామ్యూల్గా మ్యానిపులేట్ చేశారు.
పరివర్తన చెందిండు,
ఓకే, ఇప్పుడు వాళ్ళ నాన్న ఇతను గొర్రెగా మారకముందే చనిపోయారు. మీ నాన్న గొర్రె కాదు కదా, మరి ఆయన ఎక్కడికి వెళ్తాడని అడిగా. ఏం చెప్పి ఉంటాడు చెప్పు?
నరకానికి పోయి ఉంటాడు అంటాడు.